హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు సూపర్ టేస్టీతో ఉండే చికెన్ లేయర్ బిర్యానీ చేసి చూపిస్తాను. మేము dum biryani విన్నాం, ఫ్రై బిర్యానీ విన్నాం, ఇదేంటి లేయర్ బిర్యానీ అనుకుంటున్నారా? అదేనండి స్పెషల్ బిర్యానీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దికి చాలా చాలా తినాలనిపించిద్ది. ఎంత తినాలనిపించింది అంటే మీ పొట్ట పట్టకపోయినా ఇంకొంచెం పొట్టలో ఖాళీ ఉంటే బాగుండు, తినొచ్చు, ఈ బిర్యానీ ఇంత బాగుంది అనే విధంగా అంత టేస్టీగా ఉంటుంది ఈ బిర్యానీ. ఈ ప్రాసెస్ చాలా సింపులే, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. మన కోసం, మన ఇంట్లో వాళ్ళ కోసం టైం వెచ్చించి కొంచెం ఈజీ అయినా టైం పట్టిన సింపుల్ టేస్టీతో ఉండే బిర్యానీ చేసి చూపిస్తాను పదండి. ముక్క కూడా చాలా టేస్టీతో ఉంటుంది. ప్రిపరేషన్ చూపిస్తాను. ఇక్కడ బౌల్ తీసుకొని చికెన్ని ఒక half an hour or minimum fifteen minutes అన్నా క్లీన్గా వాష్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా ఉప్పు నీళ్ళల్లో నానపెట్టాలి. ఉప్పు నీళ్ళలో నానపెడితే మంచి టెండర్గా వస్తుంది ముక్క అనేది. ఇప్పుడు మ్యాగ్నెట్ ప్రాసెస్. కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పొడి, వీటన్నిటినీ వేసి ముక్కలకి బాగా క పట్టించాలి. ఎక్కడ పీసు వదిలిపెట్టకూడదు. ఈ పౌడర్స్, ఈ ఓన్లీ డ్రై పౌడర్సే వేసాను. ఈ పౌడర్స్ అన్నీ ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గల్లుప్పు లేదా మీ రుచికి తగినంత ఉప్పు ఇక్కడే వేసేయాలి. తర్వాత two two and half tablespoons curd, fresh curd or కొంచెం పులిసినదైనా పర్వాలేదు, ఏ పెరుగైనా బాగుంటుంది. వేసేసి వీటిని మరలా కలపండి. ఎలా కలపాలి అంటే ప్రతి ముక్కకు మనం వేసినది కలవాలి. ఇప్పుడు ఒక one and half tablespoon అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా ఈ ముక్కలకి మంచిగా పట్టించేసేయాలి. చూడండి, ఇలా ముక్కలకు మొత్తం పట్టించిన తర్వాత oil two tablespoon oil కూడా వేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ ఎందుకు వేయాలి అంటే మనం వేసిన డ్రై పౌడర్స్ కానీ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, పెరుగు ఇవన్నీ ముక్కలకి పట్టడానికి ఆయిల్ అనేది బైండింగ్గా యూజ్ అవుతుంది. అందుకని ఆయిల్ కూడా మ్యాగ్నేషన్ అప్పుడు వేస్తే చాలా బాగుంటుంది. ఇలా చేసేసి మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్న చికెన్కి రెస్ట్ చేయాలి, పక్కన పెట్టేయండి. రైస్ కోసం ఒక బౌల్ తీసుకొని నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. కేజెస్లో చెప్పాలంటే హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. అక్కడ చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను, రైస్ కూడా హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఈ రైస్ని నీట్గా శుభ్రంగా కడిగేసేసి మనకి ఎసురు కన్నా ఎక్కువ గిన్నె నిండా నీళ్లు పెట్టి ఎసురుగా అక్కడ పక్కన పెట్టేసేయండి నానపెట్టడానికి. ఎక్కువ నీళ్ళు పెడితే చక్కగా నానిపోతాయి. అదే నీళ్ళను నేను ఎసురుగా కూడా వాడతాను, ఆ వాటర్ని వేస్ట్ చేయను. కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక టూ ఆనియన్స్, టూ టమాటాస్, మిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
కర్రీ కోసం బాండి పెట్టేసుకొని ఈ ఆయిల్ వచ్చేసి నేను ఆనియన్స్ డీప్ ఫ్రై చేసిన ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్, మీ దగ్గర అది ఉంటే వేయండి, లేకపోతే నార్మల్ అయిన ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్న తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ గీ కూడా వేసుకోవాలి. ఆయిల్ గీ కన్ఫామ్గా వాడాల్సిందే ఈ బిర్యానీకి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత షాజీరా వేసుకొని కొంచెం చిటపటమన్నాక జస్ట్ ఒక్కసారి అలా తిప్పుకోండి. ఈ షాజీరాని తిప్పుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై అవనిచ్చిన తర్వాత మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన దాల్చిన చెక్క, మూడు యాలకులు కట్ చేసుకుని ఉంచుకున్న చీలికలుగా చేసుకోవాలి మిర్చిని. ఇలా చేసుకుని ఆయిల్లో వేసేసుకోండి. కరివేపాకు, చికెన్లో కరివేపాక ఏంటిది అంటున్నారా? లేదు, కరివేపాకు వేయండి చికెన్లో, చాలా బాగుంటుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, ఒక మీడియం సైజు ఆనియన్స్ని కట్ చేసుకొని ఇలా చీలికలుగానే కట్ చేసుకోండి. కర్రీ కాదు మనకి ఇక్కడ కావాల్సింది, బిర్యానీ, లేట్ బిర్యానీ కోసం కాబట్టి ఇలా చిలికలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసి వీటన్నిటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఎంతవరకు ఫ్రై అవ్వాలి అంటే గోల్డెన్ ఎల్లో కలర్ రావాలి. మాడిపోకూడదు, అలా అనేసి పచ్చిగా ఉండకూడదు. ఎలా కలర్ రావాలి అంటే ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తాం కదా కలర్, ఆ కలర్లో ఉండాలి. అలా రావాలి అంటే ఇలా ఫ్రై కొంచెం మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. వదిలేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఫ్రై అయి ఉండాలి. మాడిపోలేదండి, ఇవి మాడిపోయినాయి అనుకోవద్దు, మాడిపోవటం కాదు, నేను మధ్య మధ్యలో ప్లేట్ తీస్తూ తిప్పుతూ ఉన్నాను. అలాగ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అలా కలర్ రావాలి. అలా వస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మనము మ్యాగ్నేషన్ అప్పుడు ఒక one and half table spoon వేసాం. ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం చిన్న పేస్ట్ మళ్ళీ వేసి టమాటాలు ఇలా చిలికలుగా చేసుకొని ఉంచి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఈ అల్లం చిన్న పేస్ట్లో నుంచి పచ్చివాసన పోవాలి. ఈ టమాటాలు అనేది మెత్తగా ఉడకాలి. అప్పటి వరకు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత మ్యాగ్నెట్ చేసుకుని ఉంచుకున్న చికెన్ని ఈ ఆయిల్లో వేసేసుకొని ఈ ఆయిల్లో చికెన్ అనేది మంచిగా ఫ్రై అయిపోవాలి. ఈ చికెన్ మనం వేగుతూ ఉన్నప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ పోయి చికెన్లో నుంచి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు, సపరేట్ అయ్యే వరకు చికెన్ని మనము ఉడికించుకోవాలి. అలా మూత పెడుతూ మధ్యలో మధ్యలో మూత తీస్తూ ఎక్కడ మాడిపోకుండా నీట్గా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఆయిల్ ఇంకా సపరేట్ అవ్వలేదు, వాటర్ కూడా చికెన్లో ఉంది. అందుకనేసి ఒకసారి మూత తీసి ఒక తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇలా తిప్పుకోకపోతే ఏమవుతుందంటే కింద మాడిపోతుంది. చూడండి, రెండోసారి తీసినప్పుడు చాలా వరకు ఆయిల్ అనేది ఈ పైకి వచ్చేసింది, వాటర్ అనేది తగ్గిపోయింది. సో ఇది ఇప్పటి వరకు హైలో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పటి నుంచి సిమ్లో పెట్టేసుకొని ఫ్లేమ్ని తిప్పుకుంటూ ఇంకొకసారి మరలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి చికెన్ చూడండి. చికెన్ అనేది మొత్తం ఉడికిపోకూడదు. ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ చికెన్ ఉడికింది అంతే, అంతవరకు చాలు, ఎక్కువ ఉడకూడదు. రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ అనేది మనము బిర్యానీలో ఉడుకుతుంది. ఇలా ఉడికిన దాన్ని చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది, వాటర్ తగ్గింది. మూత పెట్టేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు రైస్ ప్రిపరేషన్ చూపిస్తున్నాను. వాటర్లో షాజీరా, కొత్తిమీర, పుదీనా, ఉప్పు వేసేసుకొని ఒకసారి తిప్పండి. కొంచెం ఆయిల్ కూడా వేయాలి. ఆయిల్ వేస్తే ఏమైందంటే బియ్యం అంటుకోకుండా మెతుకు మెతుకుగా సపరేట్గా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నపాయ పేస్ట్ కూడా వేసేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసి బ్లాక్ స్టోన్, యాలకులు, చెక్క, లవంగ ఉన్న మసాలా దినుసులన్నింటినీ కూడా వేసి ఒకసారి తిప్పుకొని జాపత్రి కూడా వేయండి. జాపత్రి కొంచెం ఎక్కువ వేసుకుంటే కని బాగుండేది టేస్ట్, అందుకే సపరేట్గా చూపిస్తున్నాను. ఇది కూడా కలిపేసిన తర్వాత ఒక్క నిమ్మకాయని, బద్ద కాదండి, ఒక్క నిమ్మకాయ మొత్తాన్ని పిండుకోవాలి. ఇక్కడ నిమ్మకాయ టేస్ట్ బాగుంటుంది బిర్యానీకి. నిమ్మకాయ పిండితే ఆయిల్ వేస్తే బియ్యం అనేది అతుక్కోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా వాటర్ తెరల కాగిన తర్వాత బియ్యం మొత్తం తీసుకువచ్చేసి ఈ వాటర్లో వేయండి. వేసి ఒక్కసారి తిప్పండి, ముద్దగా అక్కడే ఉండిపోకుండా ఒక్కసారి తిప్పండి. ఎక్కువగా తిప్పకూడదు బియ్యం వేసిన తర్వాత. ఇక్కడ ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ అనేది మనం చూస్తే సముద్రపు నీరంతా ఉప్పదనముగా ఉండాలి. అట్లా ఉంటేనే మనము బిర్యానీకి టేస్ట్ అనేది సరిపోతుంది. చూడండి, చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉన్నది, పక్కన పెట్టాం కదా. ఈ చికెన్లో నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చికెన్ని తీసి పక్కన పెట్టేయాలి. ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చికెన్ని మాత్రమే మనము బాండీలో ఉంచాలి. ఉంచిన తర్వాత చుట్టుపక్కల ఇలా టిష్యూతో తుడిచేయండి. మనము బియ్యం వేస్తున్నాం కాబట్టి చుట్టుపక్కల గ్రేవీ అంతా బాండీకి ఉండిపోతే మాడిపోతుంది. అందుకని చెప్పేసి మనం అలా తుడిచివేయాలి. ఇప్పుడు ఒకసారి బియ్యం చూడండి, సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయింది. అంటే మనం బియ్యం పట్టుకుంటే ఇంకా పలుగ్గా తగలాలి, మెత్తగా ఉడిపోకూడదు, సాగకూడదు బియ్యం గింజ అనేది. అది సిక్స్టీ పర్సెంట్ ఉడికినట్లు. అలా ఉడికిన బియ్యం తీసుకొచ్చి ముందుగా చేసుకుని ఉంచుకున్న గ్రేవీ మీద, కర్రీ మీద వెదజల్లండి బియ్యాన్ని. అలా ఒక చోట కుప్పగా వేయకూడదు. నేను ఇలా చూపిస్తున్నట్లు బియ్యం వెదచల్లాలి. రైతులు పొలంలో విత్తనాలు వెదజల్లుతారు కదా, చల్లుతారు. అలాగ బియ్యమును ఈ రైస్ని బాండి మొత్తం చల్లేసిన తర్వాత మనం పక్కన పెట్టుకుని ఉంచుకున్న చికెన్లో నుంచి కొంత చికెన్ని వేయాల. తర్వాత కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని మళ్ళీ బియ్యం ఈ రైస్ని తీసుకొచ్చి మళ్ళీ ఈ చికెన్ గ్రేవీ మీద వేసేసి మొత్తం నీట్గా సర్దుకుంటూ ఉండాలి. ఇలాగ మీకు ఎన్ని లేయర్స్ వస్తే ఎక్కువగా ఒకే చోట వేయకూడదు, ఒకేసారి వేసేసేయకూడదు. త్రీ టు ఫోర్ లేయర్స్ వేసుకుంటేనే దీని టేస్ట్ వస్తుంది. ఎందుకు ఇలా వేస్తాము అంటే ఇలా చికెన్లో ఉన్న గ్రేవీ అనేది ప్రతి మెతుకుకు వెళ్తుంది, ఈ కింద వరకు దిగుతుంది. ప్రతి మెతుకుకు బియ్యంకి చికెన్ టేస్ట్ అనేది చాలా బాగా తెలిసిద్ది. అందుకు ఇలాగ లేయర్ వేస్తాం. మనం చికెన్ ఒక్కటే కింద పెట్టేసి మొత్తం పైన బియ్యం సారీ రైస్ వేసేస్తే అంత టేస్ట్ తెలియదు. ఓన్లీ రైస్ బియ్యం బిర్యానీ లాగా మాత్రమే ఉంటుంది. కానీ ఇలా లేయర్ లేయర్గా చికెన్ గ్రేవీని వేస్తూ మళ్ళా రైస్ని వేస్తూ మళ్ళా గ్రేవీని వేస్తూ మళ్ళా రైస్ వేస్తే చాలా టేస్టీగా టెండరీగా ఉంటుందండి చికెన్ రైస్ కూడా. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర పుదీనా కొంచెం చల్లుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసి పైన గరం మసాలాను వేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని ఇలా కొంచెం చుట్టుపక్కల వేయండి, మధ్యలో వేయొద్దు. బాండీకి పక్కన వేసేసి దమ్ కోసం మూత పెట్టేసి పైన వాటర్ పెట్టి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోను ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ట్వంటీ మినిట్స్ వదిలేసేసేయాలి పొయ్యి ఆపేసినాక. తర్వాత చూస్తే ఒక అద్భుతమునే మీరు చూస్తారు సార్. చూడండి ఎంత బాగుంటుందో ఇది, పొడి పొడిలాడుతూ ఎక్కడా ముద్ద అవ్వకుండా చూస్తుంటేనే మూత్ వాటరింగ్ వచ్చే విధంగా ఉంటుంది. తీసి సర్వ్ చేసేసుకోవడమే. చూడండి నేను ప్లేట్లో వేస్తే ఎంత పొడి పొడిలాడుతూ ఉందో ఈ బిర్యానీ అనేది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తీసి సర్వ్ చేసేయండి. మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ గెస్ట్ గెస్ట్లు వస్తే ఇది చేసి పెట్టండి, చాలా మెచ్చుకుంటారు. చాలా కడుపు నిండగా తిని మిమ్మల్ని నిండారా మనసారా దీవిస్తారు. చూడండి మెతుకు ఎంతగా పొడవుగా ఉందో, బియ్యం కూడా చాలా బాగుంటుంది. ముక్క చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. పిల్లలు పీస్ ముక్కలు అనేసి బోన్లెస్ పీసులు ముక్కలు తినరు, కానీ ఈ పీసులు పెట్టండి చక్కగా తినేస్తారు. చాలా టేస్ట్ ఉంది. నాకైతే ఎంతో బాగా నచ్చింది. మా ఇంట్లో వాళ్ళం చక్కగా తినేసేసాము. చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్. Thank you.